Welcome to mass news. దళిత బంధు లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలని మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి డిమాండ్. బీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల సంక్షేమం కొరకు దళిత బంధు తీసుకొచ్చింది. నల్గొండ నియోజకవర్గంలో మంజూరైన ప్రొసీడింగ్స్ ఇచ్చిన లబ్ధిదారులకు వెంటనే దళిత బంధు ఇవ్వాలని జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి దీక్ష నిర్వహించారు.
నల్గొండ నియోజకవర్గంలో దళిత బంధుకు సంబంధించినటువంటి వెయ్యి యాభై ఆరు ఏవైతున్నాయో వారందరూ కూడా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సెలక్షన్ అయి నియమ నిబంధనలతో అధికారుల సమక్షంలో సెలక్షన్ అయి మరి కలెక్టర్ గారి చేతుల మీద, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నా చేతుల మీద, ఈడీ ఎవరైతే ఉన్నారో ఈడీ గారి చేతుల మీద మరి ఈ యొక్క పది లక్షల రూపాయల దళిత బంధుని మరి ఆ రోజు వారికి మనము ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా బడ్జెట్ కూడా వాళ్ళ అకౌంట్లో పడడం జరిగింది. మరి ఆ బడ్జెట్ని హోల్డ్లో పెట్టి మరి వారికి ఇవ్వకుండా తాచారం చేస్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆన్గోయింగ్ స్కీమ్స్ ఏవి కూడా ఆపము, మరి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మరి వారికి ఇస్తాము అనే విధంగా మాట ఇచ్చినారు. కానీ ఇప్పటి కూడా నలభై ఐదు రోజులు అవుతా ఉంది, ఇప్పటి వరకు గ్రౌండింగ్ కూడా కాలే. మరి వెంటనే గ్రౌండింగ్ చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉండో వారందరూ కూడా పది లక్షల రూపాయలు ఇచ్చి మరి వారు ఏదైతే మరి పెట్టుకోవాలని నిర్ధారణ చేసుకురో ఆ స్కీమ్స్ లో మరి అవన్నీ కూడా ఏర్పాటు చేసి వారు బాగుపడే విధంగా మరి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆనాడు ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా మరి దళిత బిడ్డలందరూ కూడా సమాజంలో అందరితో సమానంగా కావాలంటే ఈ దళిత బంధు స్కీమ్ ఉండాలి. ఈ దళిత బంధు ద్వారా మరి ప్రతి దళిత బిడ్డ బాగుపడాలి. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దళిత కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలి అని ఆలోచన చేసి మరి దశల వారీగా విడతల వారీగా మరి వారికి ఇవ్వాలనే ఆలోచనతోటి మొదటగా ప్రతి నియోజకవర్గానికి పదకొండు వందల రూపాయలు పదకొండు వందల మందికి మరి ఈ దళిత బంధు మరి ఇవ్వడం జరిగింది. మరి అవి అనుకోకుండా ఈ యొక్క ప్రభుత్వం మారడంతో మరి కాంగ్రెస్ పార్టీ కూడా మాట ఇచ్చింది. మరి ఈ దళితులకు పది లక్షలే కాదు పన్నెండు లక్షలు ఇస్తామని మాట ఇచ్చింది. కాబట్టి ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చి ప్రొసీడింగ్ ఇచ్చి మరి ఏవైతున్నాయో ఇవి వెంటనే వారికి పది లక్షల రూపాయలు ఇచ్చి మరి వారిని ఆదుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నా. మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత మరి దళితుల మీద వివక్షత లేకుండా వారికి రావాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి ఏదైతే పది లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయినాయో అవన్నీ కూడా పదకొ పది వెయ్యి యాభై ఆరు మందికి వెంటనే ఇచ్చి వారు సంతోషపడే విధంగా మరి మీరు నిర్ణయం తీసుకోవాలని, త్వరగా నిర్ణయం తీసుకోవాలని జిల్లా కలెక్టర్ని కోరుతూ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరుకుంటూ మరి ఈ యొక్క మరి ధర్నాలు ఇంకా ఉధృతం కాకముందుకే వారికి ఇవ్వాల్సింది, వారికి రావాల్సింది, వారికి కావాల్సింది వెంటనే ఇవ్వాలని మరి నేను మరి నల్గొండ నియోజకవర్గ తరపు నుంచి మరి ఆనాడు ప్రొసీడింగ్ ఇవ్వడంలో నేను మొదటి ప్రాధాన్యత ఇచ్చి మరి నిజాయితీగా నిస్వార్థులైనటువంటి మరి పేద బిడ్డలు, దళిత బిడ్డలకు ఇచ్చినటువంటి మరి ఏదైతే ఈ స్కీమ్ ఉందో వారికి మరి వెంటనే అందే విధంగా ఏర్పాటు చేయాల్సిందిగా మరొకసారి జిల్లా కలెక్టర్ కు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.